మీరు మాత్రమే అదృష్టవంతురాలు కాదండి, రేపు ఆయన్ని పెళ్లి చేసుకుపోయే అమ్మాయి కూడా చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే తల్లిని ప్రేమించేవాడు భార్యను కూడా అంతే ప్రేమిస్తాడని అంటారు కదా, అందుకే అలా అన్నాను. ఏది ఏమైనా మీరిద్దరూ నాకు ఎక్కడ లేని ఆనందాన్ని ఇచ్చారు. మీ అదృష్టానికి మిమ్మల్ని ముద్దు పెట్టుకోవాలనిపిస్తోంది అని భూమి గగన్ని ముద్దు పెట్టేసుకుంటుంది. అదేంటి ఇంత గరుకుగా అనిపిస్తోంది, ఎవరున్నది ఇక్కడ, ఆంటీ కదా అని గగన్ బుగ్గని రుద్దుతూ ఉంటుంది. ఈలోపే కరెంట్ వచ్చేస్తుంది. అదేంటి మీరా ఎక్కడ, మీరా ఎక్కడ, నేను ఇలా మాట్లాడుతున్నా కూడా మీరని ఇక్కడ చెప్పొచ్చు కదా, ఎందుకు మాట్లాడుకుంటా అలా మౌనంగా ఉండిపోయారు, చెప్పొచ్చు కదా, నేను పెట్టింది ముద్దు మీకా అని భూమి టెన్షన్ పడిపోతుంటుంది. అప్పుడే శారద అక్కడికి వస్తుంది. ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. అమ్మా నేను ఇక్కడ కూర్చొని ఉంటే తను అని గగన్ చేపెట్టి చూపిస్తూ ఉంటాడు. చెప్పొద్దు చెప్పొద్దని భూమి సైగ చేస్తూ ఉంటుంది. ఏమైంది గగన్, చెప్పు గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, నేను కూర్చొని ఉంటాను, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్తున్నాను అంతే కదా, రండి లోపలికి వెళ్దాం అని భూమి శారదను లోపలికి తీసుకెళ్ళిపోతుంది. గగన్ కారులో వెళ్తూ ఉంటాడు. చరణ్ కారు అడ్డుగా వచ్చి ఆగుతుంది. ఎవరో అనుకొని గగన్ తిట్టడానికి కారు దిగుతూ ఉంటాడు. అక్కడున్నది చరణ్ చూస్తాడు. రే నువ్వా, ఏంటిది అని గగన్ అడుగుతూ ఉంటాడు. సోదరా, నీ వల్ల ఇంట్లో అంతా కూడా సంతోషాలే సోదరా, నేను రాకుండా ఉండలేకపోయాను సోదరా, అందుకే ఆ సంతోషాన్ని నీతో పంచుకోవడం కోసం ఇలా వచ్చాను సోదరా అని చరణ్ చెప్తూ ఉంటాడు. నా వల్ల ఆ ఇంట్లో సంతోషాలా, ఏం మాట్లాడుతున్నావు అని గగన్ అంటూ ఉంటాడు. నీ వల్ల ఆగిపోతుంది అనుకున్న పెళ్ళి మళ్ళీ నీ వల్లే జరుగుతుంది కదా, నువ్వు అలా వంశీకి క్షమాపణ చెప్తావని నేను అస్సలు ఊహించలేదు తెలుసా, అందుకే ఈ సంతోషమంతా ఇందూ పెళ్లి జరగబోతుంది, మా ఇంట్లో వాళ్ళ సంతోషం కారణం నువ్వే కదా సోదరా, ఈ సమయంలో నేను నీకు హగ్ ఇవ్వకుండా ఉండలేకపోతున్నాను అని చరణ్ గగన్ని హగ్ చేసుకుంటాడు. గగన్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. అయితే అప్పుడే చరణ్ కారులో వెనుక సీట్లో కూర్చొని ఉన్న కృష్ణప్రసాద్ కాస్త లేచి నడుస్తూ వస్తూ ఉంటాడు. దానికి గగన్ ఒక్కసారిగా కోపంగా చూస్తూ ఉంటాడు. అసలు నిన్ను నా ఇంటికి కానీ నా ఆఫీస్కి కానీ రావద్దని చెప్పాను కదా, ఇది అన్నయ్య డైలాగ్, కానీ నువ్వు చేసిన పనికి నేను రాకుండా ఉండలేకపోతున్నాను నాన్న, నీ వల్ల కదా ఇందు పెళ్లి జరగబోతుంది అని ఇది నాన్న డైలాగు అని చరణ్ చెప్తూ ఉంటాడు. మళ్ళీ గగన్ వైపుకి వచ్చి నిలబడతాడు. అక్కడున్నది నా చెల్లెలే కదా, నా చెల్లెలు సంతోషంగా ఉండాలని మాత్రమే నేను ఇదంతా చేశాను, నీపై ప్రేమతో అయితే కాదు, ఇది అన్నయ్య డైలాగు, ఏదైతేనే నా చెల్లెలు అన్న మాట అన్నావు చూడు, నాకు చాలా సంతోషంగా ఉంది అని ఇది నాన్న డైలాగ్ అని చరణ్ ఇద్దరి వైపుకి డైలాగులన్నీ చెప్తూ ఉంటాడు. ఈరోజు నా చెల్లెలు అన్నావు, రేపు మనమంతా ఒక కుటుంబం కలిసిపోవాలి అనుకుంటావు, ఇదే నా ఆశ అని ఇది నాన్ డైలాగ్ అని చరణ్ చెప్తూ ఉంటాడు. కాదు అని గగన్ గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటాడు. మన రెండు కుటుంబాలు కలవటం అంటే ఎప్పుడు జరగవు జరగవు. నేను నీ కోసమో ఇందుకోసమో ఆ వంశీకి క్షమాపణ చెప్పలేదు, మా అమ్మ కోసం చెప్పాను. నీ వల్ల పెళ్ళి ఆగిపోకూడదు, ఒకవేళ ఆ పెళ్ళి ఆగిపోతే నేను తట్టుకోలేను అని మా అమ్మ చాలా బాధపడుతూ చెప్పింది. మా అమ్మ బాధపడకూడదన్న ఒక్క కారణంతోనే నేను వాడికి క్షమాపణ చెప్పాను, అంతేకాని మీ సంతోషాల కోసమైతే అస్సలు కానే కాదు. నేను ఒక్కసారి కావాలి అనుకుంటే కట్టి కాలే వరకు ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళ వైపు నిలబడతాను. అదే వద్దనుకుంటే ఎప్పటికి కూడా చచ్చే వరకు కూడా నేను మొహం చూడను. ఇలా ఏదో ఒకటి అవకాశం తీసుకొని నాకు దగ్గరకు కావాలని అస్సలు ప్రయత్నించకు. నేను ఎప్పటికీ నీ ముఖం చూడదలుచుకోలేదని గగన్ కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. సారీ నాన్న, అలాగైనా మాట్లాడితే కోపం అన్నయ్య కోపం తగ్గుతుందని నీ మాటలు కూడా నేనే మాట్లాడేశాను. కానీ అన్నయ్య మాటలన్నీ కూడా నిన్ను కాదు నాన్న, నన్ను నాన్న అని చరణ్ చెప్తూ ఉంటాడు. రే, వాడు అనటము నేను పడటం నాకు అలవాటే అయిపోయిందిరా. అయినా వాడి కోపానికి ప్రాణం పోసిందే నేను. నాపై ప్రేమ చూపించకపోయినా మీ ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు కదా, కలిసి ఉన్నారు కదా, నాకు అదే చాలురా. రేపన్న రోజున నేను లేకపోయినా కూడా వాడు మిమ్మల్ని బాగా చూసుకుంటాడన్న నమ్మకం నాకైతే ఉంది అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి నాన్న ఆ మాటలు అని చరణ్ అడుగుతూ ఉంటాడు. అయినా నేను అంత తేలిగ్గా ప్రాణాలు కోల్పోనురా, నేను చేసిన పాపాలన్నీ అనుభవించాలి కదా, కార్తీ వెళ్దాం అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక శారద వంట చేస్తూ ఉంటుంది. అమ్మ పెద్ద పెద్ద ముక్కలు కాదమ్మా, చిన్న చిన్న ముక్కలు చేసి వంట చేయమ్మా అని పూర్ణి చెప్తూ ఉంటుంది. నీకు వంట చేయడం చేత కాదు, కానీ మళ్ళీ నువ్వు ఎలా చేయాలో నాకు చెప్తావా అని శారద అడుగుతూ ఉంటుంది. రేపు నిన్ను పెళ్లి చేసుకుపోయేవాడు నీకు వంట వచ్చా లేదా అని ముందు అతన్ని అడిగి నిన్నిచ్చి పెళ్లి చేయాలి, లేకపోతే నీకు వంట చేయకపోతే అతనే కదా వంట చేయాల్సింది అని శారద అంటూ ఉంటుంది. పూర్ణి ఇంకా సిగ్గుపడుతూ ఉంటుంది. అయినా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే సరిపోతుంది కదమ్మా అని పూర్ణి చెప్తూ ఉంటుంది. భర్తకి మన చేతులతో చేసి పెడితేనే దాంట్లో సంతోషం ఉంటుంది. అలా చేయకుండా బయట నుంచి ఆర్డర్లు తెప్పించుకొని మీరు మీరు అర్ధాయుష్కులైపోతారా అని శారద చెప్తూ ఉంటుంది. ఏంటంటే వంట చేస్తున్నారా అని భూమి అక్కడికి వస్తుంది. అవునమ్మా, పూర్ణికి ఇష్టమైన ఆకుకూర పప్పు వంకాయ కూర చేస్తున్నాను అని శారద చెప్తూ ఉంటుంది. మరి మీ అబ్బాయికి ఇష్టమైనవి చేయరా అని భూమి అడుగుతూ ఉంటుంది. దానికి శారద పూర్ణి ఇద్దరు అలా చూస్తూ ఉండిపోతారు. అంటే ఇష్టమైనవి ఏవీ లేవా అని అడుగుతున్నాను. అంతే అంతే అని భూమి చెప్తూ ఉంటుంది. ఎందుకు అని పూర్ణి చెప్తుంది. ఇష్టం లేనివి చేసి పెడదామని అని భూమి చెప్తుంది. వాడి మీద నీకెందుకమ్మా అంత కోపం అని శారద అంటూ ఉంటుంది. మీకు ఎలా అర్థమైందా అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. వాడికి గోంగూర పప్పులో అప్పడాలు క్యారెట్ ఫ్రై అంటే చాలా ఇష్టం అని శారద చెప్తూ ఉంటుంది. అయితే ఈరోజు నేను చేసి పెడతానని భూమి అంటూ ఉంటుంది. నువ్వెందుకమ్మా అని శారద చెప్తూ ఉంటుంది. ఇష్టమైన వాళ్ళకి చేసి పెట్టడంలో ఆ తృప్తే వేరు కదా అని భూమి చెప్తూ ఉంటుంది. ఇద్దరు మళ్ళీ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు.
వెంటనే పూర్ణి ఇష్టమైన వాళ్ళంటే ఎవరు అని అడుగుతూ ఉంటుంది. మీరే మీరే అని గగన్ బదుల పూర్ణి శారదని భూమి చూపించేస్తూ ఉంటుంది. సరేనమ్మా చేసి పెట్టు, చూడవే ఆడపిల్లంటే ఎలా ఉండాలి అని శారద పూర్ణికి చెప్తూ ఉంటుంది. పూర్ణికి చాలా బాధగా ఉంటుంది. భూమి వంటనంతా చేసేసి డైనింగ్ టేబుల్ పైన పెట్టేస్తుంది. ఏంటి అప్పుడే చేసేసావా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. చేసేసాను అని భూమి చెప్తూ ఉంటుంది. అబ్బా వాసన చూస్తుంటే తెలిసిపోతుందమ్మా, నువ్వు ఎంత బాగా చేసావు, ఇంత త్వరగా ఎలా చేయగలిగావు అని శారద చెప్తూ ఉంటుంది. అవునాంటీ మీ అబ్బాయి భోజనానికి రారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇష్టమైతే వస్తాడు, లేదంటే అక్కడే ఆర్డర్ తెప్పించుకుంటాడు అని శారద చెప్తూ ఉంటుంది. చెప్తే వినడు కదా అని శారద పూర్ణి ఇద్దరూ లోపలికి వెళ్ళిపోతారు. వినకపోతే వినేలా చేసుకోవాలి, మీరు అలాగే ఉండండి, నేను వినేలా చేస్తాను కదా అని భూమి మనసులో మాట్లాడుకుంటూ ఉంటుంది. పెద్ద క్యారేజ్ నిండా తను చేసిన వంటలన్నీ సర్దేస్తుంది. గగన్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇందుకి అపూర్వ వాళ్ళు మంగళ స్నానాలు చేపిస్తారు. అక్క ముఖం సంతోషంతో ఎలా వెలిగిపోతుందో చూడండి అని బిందు అంటూ ఉంటుంది. ఈ ఆనందం అంతా కూడా నా పెద్ద కొడుకు ఇచ్చిన ఆనందమే. ఏ తప్పు చేయకపోయినా కూడా వంశీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి ఈ పెళ్లి జరిగేలా చేస్తున్నాడు. కాబట్టి ఈ ఆనందం అంతా కూడా మా పెద్ద మనవడి వల్లే అని అలాంటి వాడిని పట్టుకొని నువ్వు ఎన్నేసి మాట్లాడినావే అని కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. సరే సర్లేండి చెప్పారులేండి అని మీరా కూడా చెప్తూ ఉంటుంది. ఏదేమైనా ఆ గగన్ అలా వెళ్ళి క్షమాపణ చెప్పడం మామూలు విషయం కాదు అని నక్షత్ర కూడా చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతుంది. అసలు తన స్థాయి ఏంటి, తనేంటి, తప్పు చేసినా కూడా వంశీకి వెళ్ళి ఏ తప్పు చేయని గగన్ వెళ్ళి క్షమాపణ చెప్పాడు అంటే that is Gagan అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. నువ్వేంటమ్మా ఆ అబ్బాయిని పొగుడుతున్నావు అని మీరా అడుగుతూ ఉంటుంది. మంచి పని చేసినప్పుడు పొగడాలి కదా అత్తయ్య. ఒక అమ్మాయి ఒక అబ్బాయి వల్ల ఇబ్బంది పడుతుంది అనిపించినప్పుడు ఆ అబ్బాయిని కొట్టి కాపాడడం హీరోయిజమే కదా అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఆయన కొట్టడం హీరోయిజం ఏంటి అని ఇందు అడుగుతూ ఉంటుంది. అన్నయ్య గురించి ఆ అమ్మాయికి చాలా బాగా అర్థమైంది, అన్నయ్య గురించి నీకే అర్థం కావడం లేదు అని కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. నాకు బాగా అర్థమయ్యాడు కావడమే హీరోయిజం అని చెప్పడం అంటే ఇంకా మళ్ళీ నీ పెళ్ళి ఆగిపోకూడదని క్షమాపణ కూడా చెప్పాడు. హీరోలకే హీరో అయిపోయాడు అని నక్షత్ర పొగుడుతూ ఉంటుంది. గగన్ సూపర్, గగన్ గ్రేట్ అని నక్షత్ర ఇంకా పొగుడుతూ ఉంటుంది. అపూర్వ ఇంకా షాక్ అయి ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడుతుంది. ఇక అందరూ షాకి అలా చూస్తూ ఉండిపోతారు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.